హాయ్ అండి, నమస్తే అందరికీ. ఇదేంటో చూసారు కదా, వెదురు బొంగులో తయారు చేసిన చికెన్ బిర్యానీ అండి. ఇదే బ్యాంబో చికెన్, బొంగు చికెన్ అంటారు కదా. ఇది మేము బొర్రా కేవ్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక రెస్టారెంట్లో తిన్నాము. వీళ్ళు తయారు చేసే విధానం చూపించమని అడిగితే వీడియో తీసుకోమని అడిగారు. బట్ అప్పటికే వాళ్ళకు వచ్చిన ఆర్డర్స్ అనేది తయారు చేసి పెట్టేశారంటండి. వీళ్ళు హాఫ్ బాయిల్ చేసిన రైస్ని అండ్ మ్యాగ్నేట్ చేసిన చికెన్ని రెండింటినీ కలిపి ఈ వెదురు బొంగుల్లో కొద్దిగా రైస్, కొద్దిగా చికెను, పైన మళ్ళీ కొంచెం రైస్, వీటిని కలిపేసి ఇలా పైన ఆకులతో మనం ఇస్తరాకులు కుడతాం కదండి, ఆ ఆకుల్ని పెట్టేసి రవ్వల మీద పెట్టేస్తున్నారనమాట. మేమైతే ఒకటి ఆర్డర్ ఇచ్చాము, ఇద్దరికైతే సరిపోతుందండి ఒకటి. మేము ఈ చికెన్ బిర్యానీ అన్నమాట, బొంగు చికెన్ బిర్యానీ, దీన్ని చాలా బాగుందండి టేస్ట్ అయితే. దీన్ని ఒకటి ఆర్డర్ పెట్టాము, నార్మల్ మీల్స్ ఒకటి ఆర్డర్ పెట్టామన్నమాట. చికెన్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఇంకా యాక్చువల్గా అయితే చేసే ప్రొసీజర్ చూపిద్దామని అనుకున్నాము, బట్ ఆ టైంలో అనేది ఆర్డర్స్ ఏమీ రాలేదంటండి. మేము ఆల్రెడీ ఆర్డర్ చెప్పిన తర్వాతనే బొర్రా కేవ్స్ చూడడానికి వెళ్ళామన్నమాట. మేము వచ్చేసరికి మా ఆర్డర్ రెడీగా ఉంది. ఇంకా నాకు అవకాశం దొరకలేదు. మీలో ఎవరైనా ఈ ప్రాసెస్ చూసుంటే కనుక నాకు కామెంట్ చేయండి. చికెన్ అయితే చాలా బాగుందండి, టేస్ట్ బాగుంది. మేబీ అక్కడుండే వెదురు బొంగుల వల్లనో, ఆ వాతావరణంలో పెరిగిన చెట్ల వెదురు కాడల్లో ఉండే సారమో తెలియదు, బిర్యానీ టేస్ట్గానే ఉంది, చికెన్ కూడా బాగుంది. వాళ్ళు వండిన ప్రాసెస్ కూడా బాగుందండి, మరీ ఘాటుగా ఏం లేదు, చాలా బాగుంది, రీజనబుల్ ప్రైస్లోనే ఉందండి. ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్లో అరకుకి సంబంధించిన చాలా వీడియోస్ పోస్ట్ చేశాను, ఆ వీడియోలు కూడా ఒకసారి చూడండి. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇంతెంత క్వాంటిటీలో నలుగురికి వచ్చిందనమాట. మేము ఇది టేస్ట్ చేద్దామని తీసుకున్నాము. జర్నీలో ఉన్నాం కదా, అందుకని కొంచెం లైట్ ఫుడ్ తిందామని చెప్పేసి నార్మల్గా ఒక మీల్స్ అనేది ఆర్డర్ చెప్పామన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మీరు అరకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా బ్యాంబూ చికెన్ని ట్రై చేయండి. Thank you for watching.